Sri Dakshinamurthy scientific గృహవాస్తు యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. నేను మీ శ్రీనివాస్. ఇక్కడ మీరు బాగా గమనిస్తే కనుక ఒక జీ ప్లస్ టూ అంటే మూడు ఫ్లోర్లు బిల్డింగు, బయట ప్లాస్టింగ్ అవుతుంది చూడండి. ఈ ప్లాస్టింగ్ ఏంటంటే లోపల కావచ్చు బయట కావచ్చు, ఒకేసారి ముప్పాతిక మందం లేదా ఒక ఇంచి మందం ప్లాస్టింగ్ చేయకూడదు. అలా చేస్తే ఏమవుతుందంటే మనం పుట్టి పెట్టినా కానీ ఎయిర్ క్రాక్స్ అనేవి రావడం జరుగుతుంది. దానివల్ల ఇల్లంతా కూడాను పాడైపోయి వర్షాలు పడినప్పుడు నీరు అబ్జర్వేషన్ చేసి లోపలికి ఆ పగుళ్ళ ద్వారా గోడలు చెమ్మగిల్లి తొందరగా గోడలు యొక్క బలహీనత, గోడలు బలం కోల్పోయి బలహీన పడిపోతాయి. తద్వారా మనకి ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది. ఇలా కాకుండా మామూలుగా ప్లాస్టింగ్ అనేది ఒకసారి అరంగుళం లోపు ప్లాస్టింగ్ చేసి గీతలు కొట్టి తర్వాత మళ్ళీ రెండోసారి ఒక పావు అంగుళం మందం ఫినిషింగ్ అనేది చేస్తే అప్పుడు ఎయిర్ క్రాక్స్ రాకుండా కొంతవరకు ఉంటుంది. అదేవిధంగా పిల్లర్లు భీములకి ఆనుకున్నటువంటి గోడలకి ప్లాస్టింగ్ ముందు ఒక మెస్ అనేది కొట్టాలి. కొట్టిన తర్వాత ప్లాస్టింగ్ చేస్తే అప్పుడు పిల్ల పిల్లర్స్ దగ్గర లేదా బీమ్స్ దగ్గర క్రాక్స్ రాకుండా ఉంటాయి. మీకు కానీ నూటికి నూరు శాతం వాస్తు ప్రకారం ఇంటి ప్లాన్స్ కావాలంటే మమ్మల్ని సంప్రదించండి. మంచి తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఆయాది గణితం వేరు, మేమిచ్చే ఒక రహస్యమైనటువంటి గణితం ద్వారా మీకు ఇంటి ప్లాన్స్ అనేవి ఇవ్వబడతాయి. ఓం గం గణపతయే నమః.